హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్, యూట్యూబర్ తెలుగు వ్లాగ్స్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద అందుతుంది. అందరికంటే ముందుగా గేదెలు సేల్స్ అవ్వకముందే మీరైతే గేదెలను అయితే కొనుక్కోవచ్చు. అలాగే డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇవ్వడం వల్ల ఇక్కడ గుడి దగ్గర కొంచెం మా పూజలు అయితే చేస్తున్నారు. కొంచెం లైట్గా నాన్స్ నాన్సెన్స్గా కొంచెం సౌండ్స్ అయితే ఉండొచ్చు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ముందుగా వీడియోలోకి వెళ్తే ఇది మొన్న మంగళవారం సంతకి వచ్చిన గేదె. ఇది ఒక బేరగాడు తోలుకొచ్చారనమాట అమ్మడానికి. ఇక ఇదైతే అమ్మడానికి అవైలబుల్గా అయితే ఉంది. మొన్న వారం సంతలో అయితే నీ బేరాలు అడిగారు కానీ రేటు కుదరక అమ్మడలేదు. ఇది ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా ద్రాక్షారం అన్నమాట అవుతుంది. అలాగే ఈ గేదె తొలిసూరి పై అన్నమాట. ఇప్పటికి వచ్చి ఒక ఈత కూడా ఏం లేదు, ఇదే మొదటి ఈత, ఫస్ట్ లాక్టేషను. ముర్రా జాతి గేదెంట. అలాగే ఈ గేదె దీని మదర్ మిల్క్ కెపాసిటీ వచ్చి పూటకి ఆరు లీటర్లు అయితే అయ్యేదంట. రోజుకి పన్నెండు లీటర్ల వరకు పాలైతే ఇచ్చేదంట. దీని మిల్క్ కెపాసిటీ వచ్చి